హాయ్ గైస్, నేను సంక్రాంతి స్పెషల్ తొక్కుడు లడ్డూలు ఎలా చేయాలో చూపిస్తున్నాను అనమాట. తొక్కుడు లడ్డూలు ఇది శనగపిండితో చేస్తారు. సో ఫస్ట్ మనం కళాయి అయితే పెట్టేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ కాగే లోపల మనం పిండిని అయితే కలుపుకుందాము. మిక్సింగ్ బౌల్ అయితే తీసేసుకున్నాను అనమాట. అందులో మనం శనగపిండి అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. నేను ఈ కప్పుతో 2 కప్స్ శనగపిండి అయితే తీసుకుంటున్నాను. దీన్ని జంతికలు వేసుకునే పిండిలాగా మనం కలుపుకోవాలన్నమాట. వాటర్ పోసుకుని, ఇందులో ఉప్పు అలాంటివి ఏమీ వేసుకోకూడదు, ఓన్లీ వాటర్ పోసుకుని పిండి అన్నది ఈ విధంగా కలుపుకోవాలి. అంటే కొంచెం జంతికల పిండి కన్నా కొంచెం లూజ్గా అయితే కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా కలుపుకుంటే అవి సరిగ్గా రావు. ఇలా జంతికలు గొట్టం తీసుకుని ఇలా జంతికల ప్లేట్ పెట్టుకొని వీటిని ఆయిల్ అయితే వత్తుకోవాల్సి ఉంటుంది. ఇందులో పిండి అయితే పెట్టేసుకున్నాం. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. సో ఇందులో జంతికల్లాగా ఒత్తేసుకుంటే సరిపోతుంది. జంతికల్లాగా అయితే ఎక్కువ ఫ్రై చేయకూడదు అనమాట. కొంచెం పచ్చిపోయే వరకు వేయించితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఒకసారి టర్న్ చేసుకుందాం. సెకండ్ సైడ్ కూడా ఫ్రై చేసుకుని తీసేసుకుందాం. రైస్ కుక్కర్ కప్పుతో వేసుకున్నాను కదా 2 కప్స్, దానికి 3 పప్పులు అయితే అయినాయి అనమాట. ఇది బాగా చల్లారిన తర్వాత దీన్ని మెత్తగా మిక్సీలో పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. చల్లారనిద్దాము వాటిని. వీటిని కొంచెం కొంచెంగా ఇరక్కొట్టుకుంటూ మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం దీన్ని. ఈ విధంగా అయితే మిక్సీ జార్లోకి తీసేసుకున్నాను. దీన్ని పౌడర్ అయితే చేసేస్తాను. ఈ విధంగా అయితే పౌడర్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇలా ఫైన్ గ్రైండ్ చేసుకున్న పౌడర్ని కొలుసుకోవాలన్నమాట. ఒకటికి ఒక కప్పు పిండి అయితే కనుక అదే కప్పుతో ఒక కప్పు షుగర్ అయితే వేసుకోవాలి. దీన్ని నేను ఇప్పుడు మొత్తం కూడా ఎంతవరకు అయిందో చూద్దాము, ఎన్ని కప్స్ అయినాయో. 2. ఇలా ఫైన్ గ్రైండర్ చేసేసుకుంటే బాగా మెత్తగా చేసేసుకుంటే జల్లించుకోక్కర్లేదు. ఒకవేళ ఏమన్నా బరకగా ఉంది అనుకుంటే కనుక మనం జల్లిళ్ళు ఉంటాయి కదా ఇంట్లో పిండి జల్లిడ, దాంతో జల్లించుకోవచ్చు. నేనైతే బాగా ఫైన్ గ్రైండ్ చేస్తాను, అంటే బాగా మెత్తగా చేస్తాను. సో అందుకోసం అని చెప్పి నేనైతే ఏం జల్లించట్లేదు. 3, 4 ఇలా 5 కప్స్ అయితే నాకు అయిందనమాట. ఇదే కప్పుతో 5 కప్స్ షుగర్ని కూడా మనం లేత తీగ పాకం పట్టుకోవాలి. సో దీన్ని పక్కన పెట్టేసుకుందాం. అడుగు మందంగా ఉన్న బౌల్ తీసుకోవాలి పాకం పట్టుకోవడానికి గిన్నె. నేనైతే ఇత్తడి గిన్నె తీసేసుకున్నాను. 1 2 3 4 5. దీన్ని అయితే తీగ పాకం పట్టేసుకుందాము. ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. 5 కప్పులు షుగర్ వేసాం కాబట్టి సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసుకుని దీన్ని మనం లేత తీగ పాకం వచ్చేలాగా పట్టుకోవాలన్నమాట. సో నేను ఇదైతే గ్యాస్ మీద పెట్టేస్తాను. ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించేసుకుంటున్నాను. లేత తీగ పాకం వచ్చే వరకు దీన్ని పాకం పట్టేసుకుందాం. తొందరగా ఈజీగానే వచ్చేస్తుంది పాకం అన్నది. పాకం అన్నది ఇలా బబుల్స్ వస్తుంది, చూసుకోవాలి. తీగ పాకమే, ఇంకొంచెం పాకం రావాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను యాలకుల పొడి, కొంచెం నేనైతే చిటికెడు అయితే వేస్తున్నాను. ఆప్షనల్ పచ్చకర్పూరం మీ ఇష్టం, మీకు ఆ ఫ్లేవర్ నచ్చింది అనుకుంటే వేసుకోవచ్చు. కానీ పచ్చకర్పూరం వేస్తే తొక్కుడు లడ్డూలు చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి పాకం ఇలా వచ్చింది అంటే అయిపోయినట్టే, తీగ పాకం వచ్చినట్టే. చూడండి ఈ విధంగా వస్తే కనుక ఇది చూడండి, ఇలా చూస్తుంటే తీగ అన్నది కనిపిస్తుంది కదా. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత ఇందులో కొంచెం ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను అనమాట. పెద్ద టీ స్పూన్ అయితే ఒకటి వేసుకోండి, నేను నాది చిన్నది కాబట్టి 2 స్పూన్స్ అయితే వేస్తున్నాను నేను. వేసి ఈ నెయ్యి అంతా ఇందులో కలిసేలాగా కలిపేసుకుని ఇప్పుడు స్లోగా దీన్ని కదుపుకుంటూ ఈ పౌడర్ ఇందాక మనం చేసి పెట్టాం కదా, ఆ పౌడర్ ఇందులో వేసుకోవాలి. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుని వేసుకోవాలి. చల్లారితే ఇది కొంచెం గట్టి పడిపోతుంది. మనం లడ్డూ చేసుకునేలాగా వచ్చేంత వరకు కూడా కొంచెం గట్టిపడనివ్వాలి. శనగపిండి కాబట్టి తొందరగానే గట్టిపడిపోతుంది. అప్పుడు మనం ఉండలు అయితే చేసుకుందాం. సో కొంతసేపు చల్లారనిద్దాం దీన్ని. చూడండి ఇందాక మీద చాలా వరకు అయితే గట్టి పడిపోయింది. ఇంకొంచెం గట్టి పడితే, కొంచెం వేడిగా ఉంది, కొంచెం చల్లారేసరికి ఇంకొంచెం గట్టి పడుతుంది. అప్పుడు లడ్డూలు అయితే చేసేసుకుందాం. చూడండి ఈ విధంగా అయితే బీసుపోయింది అనమాట. ఇప్పుడు మనం లడ్డూలు చేసేసుకోవచ్చు. చల్లారిపోయింది. ఇది పక్కన పెట్టేసుకొని ఇలా ఒక ప్లేట్కి గీ రాసుకుని, అంటే కింద ప్లేట్కి అంటుకోకుండా ఉండటం కోసం అని చెప్పి ఈ విధంగా నెయ్యి రాసుకోవాలి. రాసుకుని ఇక్కడ పెట్టుకొని మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు, నేనైతే ఈ సైజు అయితే చేస్తున్నాను. ఈ విధంగా లడ్డూలు అయితే చేసేసుకోవాలి. చేసుకొని పైన ఇలా ఒక జీడిపప్పుని అంటించుకొని ఇలా నెయ్యి రాసుకున్న ప్లేట్ ఉంది కదా అందులో పెట్టేసుకుందాం.
ఈ విధంగా లడ్డూలు మొత్తం చేసేసుకోవాలన్నమాట. లడ్డు చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే నొక్కుకోవాల్సి ఉంటుంది అనమాట. 4 సైడ్స్ అప్ ఇలా థంబ్ ఫింగర్తో ఈ ఫింగర్తో ఇలా ప్రెస్ చేసుకుంటే ఏమవుతుంది అంటే ఇలా నొక్కులు వస్తాయి అన్నమాట తొక్కుడు లడ్డూకి. ఇలా నొక్కిన తర్వాత దీని మీద ఒక జీడిపప్పు పలుకు ఇలా పెట్టేసి కొంచెం ఆరే వరకు కూడా ప్లేట్లో ఉంచుకోవాలి. లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. బీసుకున్నాయి కూడా లడ్డూలు చూడండి ఎలా ఉన్నాయో. ఆ క్వాంటిటీకి నాకు ఒక 20 లడ్డూలు అయితే అయినాయి అనమాట. ఎమ్మి ఎమ్మి తొక్కుడు లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా సంక్రాంతికి తయారు చేసుకుని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you guys.